ఈరోజు మన రేష్మి గార్డెనింగ్లో జామకాయ హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుందో. ఇంకోటి కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసేసుకుందాం. చూడండి, మనకైతే రెండు జామకాయలు వచ్చేసినాయి. రెండు జామకాయలు, పువ్వులు, జామ ఆకు కూడా తీసుకుంది మా రేష్మి. ఇందులో చింతపండు లాలీపాప్ చేసుకుంటానని. ఆ రోజు వర్షం చినుకులు రావడం వల్ల గోంగూర హార్వెస్ట్ చేయలేదు. చూడండి, వర్షాలు రావడం వల్ల ఆకు కూడా ఎంత పెద్దగా వచ్చేసిందో. చిగురు ఒక్కటి హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఇది ఒక రకం ఉంది చూడండి గోంగూర. ఈ గోంగూర పేర్లు అయితే నాకు తెలియదు. ఇది చూడండి ఎలా ఉందో, రౌండ్గా ఆకు. ఇది ఒక రకం ఉంది, ఇదైతే చాలా పుల్లగా బాగుంటుంది. ఇలా మూడు రకాలు ఉన్నాయి మన దగ్గర గోంగూర. ఇంకా వంగపూత అయితే బాగా వస్తుంది చూడండి, వంకాయ పూత. ఇది సబ్జా, సబ్జా పూత. ఇదిగోండి వంగపూత.
ఇక్కడ కూడా గోంగూర, చింత చిగురు చూడండి ఎంత బాగా వచ్చిందో. చిగుర్లు చిగుర్లు చాలా టేస్ట్గా చాలా బాగుంది. మనం ఇచ్చే పోషకాలని బట్టి పెద్ద పెద్ద మాన్లకి చింతమాన్లకి తీస్తారు. అటువంటిది మనం ఇలా చిన్న చెట్లకి చిగురు చాలా ఉంది, ఇంకా తీసుకున్నంత ఉంది. మన చాలానే వచ్చింది చూడండి. చిన్నగా ఉన్నప్పుడు ఈ చిగురు ఇలా తీసుకొని తీసుకొని తినేవాళ్ళం మేము. ఇక జామకాయ అయితే ఇక్కడ ఒక పిందె ఉంది. ఇది ఇంకా ఎన్ని రోజులకు పెద్ద కావాలో అవే. సుమారు చాలా రోజులకు హార్వెస్ట్ చేసినాము. చూస్తుంటారు మీరు కూడా, ప్రతి వీడియోలో పెడుతుంటారు.